Hello hi friends, sisters, welcome to my channel Boutique Creation. ఇక్కడ నార్మల్ బ్లౌజెస్ ఎలా రెడీ చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలని మీకైతే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కడ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పైపింగ్ వచ్చేసి మనకు ఇన్నర్ పైపింగ్ అండి, లోపల పైపింగ్ సేమ్ మాస్టర్ స్టిచ్చింగ్ అంటే మాస్టర్ స్టిచ్చింగ్. మీరు ఇది వన్ బై వన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. చూడండి, నార్మల్ బ్లౌజెస్ జస్ట్ హాఫ్ an అవర్లో బ్లౌజెస్ అయితే ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఫుల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనకు ఇప్పుడు వచ్చేసి ఇది బెల్ట్ పార్ట్. బెల్ట్ పార్ట్స్ అనేది బెల్ట్ పార్ట్ మనకు చెస్ట్ బెల్ట్ పార్ట్ మనము లైనింగ్ 2 పీసెసే కట్ చేసుకుంటాం, కానీ ఇక్కడ 4 పీసెస్ తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ రౌండ్లో మనకు రౌండ్ నెక్ ఫస్ట్ అయితే మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఇది స్టిచ్చింగ్ చూడండి ఒకసారి మీరు. ఫస్ట్ అయితే ఛానల్ చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూసిన వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. ఖాళీగా ఉండే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. లోపల పైపింగ్ వేసుకోవాలంటే ఫస్ట్ మనము పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకోవాలి. ఏదైనా నార్మల్ క్లాత్ మనకు కలర్ కాంబినేషన్ తోటి ఏదైనా సరే మనకి ఇష్టం ఉన్న కలర్ని అయితే పైపింగ్కి, థ్రెడ్ పైపింగ్కి ఫస్టే మనము స్టిచ్చింగ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఆ స్టిచ్చింగ్ చూపించలేదంటే మనకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, అందుకోసం అనేసి నేను అదేం పెట్టలేదు. ఇక్కడ ఆల్రెడీ రెడీ చేసుకున్న సిల్వర్ కలర్ టిష్యూ క్లాత్ తోటి అయితే పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ చేసుకున్నాను. ఈ పైపింగ్ని మనకు నార్మల్గా లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, only lining fabric neck cut చేసుకొని ఓన్లీ లైనింగ్ క్లాత్కి ఈ పైపింగ్ థ్రెడ్ అనేది అటాచ్ చేశాను. తర్వాత మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ ఉల్టా సీదా రెండు వైపులు ఉంటుంది కదా, ఫస్ట్ సీదా సైడ్ పెట్టుకోవాలి. ఉల్టా సైడ్ లోప సీదా సైడ్ వేసుకొని తర్వాత మనకు పైపింగ్ చేసిన లైనింగ్ క్లాత్ని లోపలికి పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా లోపలికి వేసుకొని మళ్ళీ సేమ్ దాని మించే రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, థ్రెడ్స్ అయితే అక్కడిక్కడ కట్ అవుతున్నాయి, అందుకోసం అనేసి వీడియో అనేది కొంచెం లేట్ అవుతుంది.
ఇలా ఫుల్ రౌండ్ వేసుకున్న తర్వాత, రౌండ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి లోపల ఇన్నర్ పైపింగ్ అనేది లోపల నుంచి కనిపిస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఉల్టా తీసిన తర్వాత సీదా వైపులో నీట్ ఫినిషింగ్ తోటి మనకు లోపల వైపు బయట వైపు సేమ్ ఒకే విధంగా ఉంటుంది పైపింగ్ అనేది. కానీ ఎటు చూసినా కానీ హెచ్చు తగ్గులు ముడతలు రావడం అట్లా ఏం ఉండదు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ రౌండ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ని నెక్ పార్ట్ అనేది కటింగ్ చేసి తీసేసుకోవాలి. తర్వాత మనకు దీనికి చిన్న చిన్న కచ్చికి పెడతాను చూడండి. వీడియో అనేది మీకు ఎందుకంటే హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ ఎలా అయిపోతుంది అని మీరు అడుగుతారు కాబట్టి నేను ప్రతి ఒక్కటి క్లారిటీగా అయితే చూపిస్తున్నాను. ఇలా కచ్చికి పెట్టుకోవాలి. కచ్చికి పెట్టుకుంటే మనకు ఇది ఉల్టా తీసినప్పుడు ఏంటంటే కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఇన్నర్ పైపింగ్ అంటే ఇలా ఉంటుంది. లోపల పైపింగ్ సేమ్ మాస్టర్ పైపింగ్ అంటారండి ఇది. మాస్టర్ పైపింగ్ అంటే బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకేమైనా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్ కూడా షేర్ చేయండి. ఇలా మీకు కటింగ్ కావాలనుకున్నా, స్టిచ్చింగ్ కావాలనుకున్నా ప్రతి ఒక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నన్ను కొంతమంది సిస్టర్స్ అడిగారని చెప్పాను కదండి, అందుకోసమని కటింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే పైపింగ్, మళ్ళీ పైపింగ్ మే లైనింగ్ క్లాత్కి అయితే రెడీ చేస్తున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్కే ఏదైనా మనకు పైపింగ్ రావాలి అంటే, లోపల పైపింగ్ రావాలంటే ఫస్ట్ వన్ పార్ట్కి మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పార్ట్కి స్టిచ్చింగ్ చేసిన టూ సైడ్స్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఇంతకుముందు చేసిన పార్ట్ ఫ్రంట్ భాగము నెక్, ఇప్పుడు చేసే పార్ట్ రెండు ఎదురెదురుగానే ఉండాలి. అలా పెట్టుకొని చూస్తేనే మనకు ఉల్టా సీదా అనేది రాదు. ఉల్టా సీదా వేయడం వల్ల కూడా స్టిచ్చింగ్ అనేది లేట్ అవుతుంది. అలా టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. మనకు సేఫ్ కోసం అనేది ముందే అన్నీ చూసుకోవాలి. నెక్కులు టూ సైడ్స్ ఎదురెదురు భాగాలుగా ఒకేలాగా మెయిన్ సైడ్ పెట్టాను, అంటే సీదా సైడ్ ఉంచాను. సీదా సైడ్ ఉంచి పైనుంచి ఉల్టా సైడ్లో లైనింగ్ పెట్టాలి. పైపింగ్ వేసిన క్లాత్ను ఉల్టా సైడ్లో పెట్టేసి టూ సైడ్స్ స్టిచ్ చేసేసేయాలి. చేసిన తర్వాత మనకు పైపింగ్ అనేది మళ్ళీ ఉల్టా తీస్తే నీట్గా ఉంటుంది ఫినిషింగ్. అలానే మనకు కస్టమర్స్ కూడా అమౌంట్ ఎక్కువ అన్నా కానీ మనకు ఎక్కువే ఇస్తారు, ఎందుకంటే పైపింగ్ చూడడానికి నీట్గా ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఇంకొకటి ఇన్నర్ పైపింగ్ వల్ల మనకు యూజ్ ఏంటంటే బ్లౌజ్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది.
అందుకే ప్రతి పార్ట్ ఫుల్గా స్టిచ్ చేస్తూ చూపిస్తున్నాను, మధ్య మధ్యలో ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలానే కచ్చికీలు, చిన్న చిన్న కచ్చికీలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఫల్టీ చేసినప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి మనకు జస్ట్ మనం ఒక పావించు, హాఫ్ ఇంచుకు తక్కువ, పావించుకి ఎక్కువ మాత్రమే వస్తుంది లోపలికి. క్లాత్ అనేది ఎక్స్ట్రా ఏం పోదు. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే పైపింగ్ అనేది వేసుకున్నాను. ఫస్ట్ లైనింగ్ క్లాత్కే పైపింగ్ తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ కూడా అదే చెప్తున్నాను చూడండి. సేమ్ మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సీదా వైపు తీసుకొని లైనింగ్ని మనం పైపింగ్ వేసిన లైనింగ్ క్లాత్ని ఉల్టా వైపు పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, ఇది ఉల్టా వైపు అన్నట్టు, లోపలికి ఉల్టా వైపు పోతుంది. మెయిన్ క్లాత్ సీదా సైడ్ ఉంటుంది. రెండింటిని కలిపి మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్చింగ్ చేసి మళ్ళీ సేమ్ కచ్చికీలు పెట్టేసి ఉల్టా తీసేసుకుంటే మనకి ఇలా పైపింగ్ అనేది చూడ్డానికి నీట్గా ఉంటుంది, టైం కూడా సేఫ్ అవుతుంది. మీరు కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలనుకుంటే వీడియోని మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఫ్రాక్స్, లెహంగాసు, లెహంగా బ్లౌజెస్ ప్రతి ఒక్కటండి. ఇది మన దగ్గర Boutique మాస్టర్స్ ఉంటారు, కానీ నేనేంటంటే కొంచెం వీడియో ఇలా అప్లోడ్ చేయడం వల్ల ఇంకొంతమందికి బెనిఫిట్ అనేది ఉంటుంది, ఖాళీగా ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి వీడియో అయితే ఇలా వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. వీడియో చేయడం అంటే మామూలు మాటలు ఏం కాదండి, టైం అంతా వేస్ట్ అవుతుంది. కానీ అయినా సరే రిస్క్ తీసుకొని ఇలా చాలా అంటే చాలా రిస్క్తో కూడిన పని. ఇంకొకటి ఇక్కడ ఐరన్ చేస్తున్నాను కదా నేను, మన ఫ్రెండ్స్ ఏమంటారంటే మేడం మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంది మరి మేము ఎలా చేయాలి అనుకుంటే, పైనుంచి మనము ఒక స్టిచ్చింగ్ వస్తుంది గట్టి కుట్టు అనేది. ఇప్పుడు పైపింగ్ వెంట రెండింటిని కలిపి నీట్గా సైడ్ ఎమ్మటి స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకుంటున్నాము అనుకునే వాళ్ళకు మాత్రము నేను నా దగ్గర వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఎలా అనేది ఆ వీడియో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర నేర్చుకొని ట్రైనింగ్ తీసుకొని ఫుల్ పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేస్తుంది మన దగ్గర చేసే అమ్మాయి. ఇప్పుడు ఈ వీడియోని నేను స్టిచ్చింగ్ చేయట్లేనండి, ఇక్కడ చూసే వీడియో మాత్రం మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న అమ్మాయి ఇంత బాగా కుడుతుంది అంటే మీరే చూడండి. ఇలా మీకు కూడా ట్రైనింగ్ తీసుకోవాలి, మేము కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలనుకుంటే మాత్రము ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, ప్రతి ఒక్క వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను క్లారిటీగా మళ్ళీ అర్థమయ్యేటట్టు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్ టూ సైడ్స్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఐరన్ చేసినాం కదా, ఐరన్ చేసిన తర్వాత సైడ్లెమ్మటి ఒకవేళ ఐరన్ బాక్స్ లేని వాళ్ళు పైపింగ్ అయిపోయిన తర్వాత రెండు పార్ట్స్ని కలిపి సైడ్లలో స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే కొంచెం పెద్ద కుట్టు పెట్టుకొని రెండు భాగాలు అటు ఇటు ముడతలు రాకుండా నీట్గా ఇలా స్టిచ్ చేసుకొని సైడ్ భాగంలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది చూడండి, ఇక్కడ కటింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది సైడ్లు ఎమ్మటి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కానీ ముడతలు రాకుండా కుట్టాలి అంటే లోపల పైపింగ్ వేసిన తర్వాత మనకు క్లాత్ జారినట్టుగా ఉండదు, స్టిచ్చింగ్ చేయడానికి చాలా బాగుంటుంది. పైపింగ్ వేసిన తర్వాత మేము సైడ్లు ఏమంటే ఏం స్టిచ్ చేయము అనుకున్న వాళ్ళు గమ్తో కూడా అతుకు పెట్టుకోవచ్చు. లేదు స్టిచ్చింగే చేస్తామనుకున్న వాళ్ళు స్టిచెస్ కూడా తీసుకోవచ్చు. కటింగ్ అయిపోయింది, రెండు పార్ట్స్ సేమ్ ఒకే సైడ్ వచ్చినాయి నెక్ పార్ట్స్. ఇక్కడ చూడండి two sides neck parts same ఎలా వచ్చింది. తర్వాత మనకు డాట్స్ తీసుకోవాలండి. డాట్స్ త్రిభుజాకారంలో, ఇక్కడ ఫస్ట్ గీసిన దాంట్లో త్రిభుజాకారంలో ఉంది కదా, అలా త్రిభుజాకారంలో వస్తే మనకు ఎటువైపు చూసినా 1.5 ఇంచ్ 2 ఇంచెస్ ఉండాలి. బక్కగా ఉన్న వాళ్ళైతే, సన్నగా ఉన్న వాళ్ళకైతే మాత్రం 1.5 ఇంచ్ వస్తుంది, లావుగా ఉన్న వాళ్ళకు 2 ఇంచెస్ వస్తుంది. ఇలా త్రిభుజాకారంలో డాట్స్ గీసుకొని స్టిచెస్ చేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి చూద్దురు. కానీ మీరు మీ సపోర్టింగ్ ఎలా సపోర్టింగ్ అయితే ఉంటుందో నేను కూడా అలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అప్లోడ్ చేస్తుంటాను. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంచెం ఒకవేళ చెప్పేది మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్గా లేకపోతే సరే నాకు అదైనా మేడం ఇలా ఉంది అనేసి ఎక్స్ప్లెయిన్ చేసే విధానాన్ని కూడా మార్చుకోవాలి అనుకుంటే అది కూడా నేను ఓకే అండి. మీరు ఫస్ట్ అయితే మన వీడియో చూసే వాళ్ళకైతే కంపల్సరీ ఒక యూజ్ అనేది ఉండాలి. క్లారిటీ అయితే అనిపిస్తుంది వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది. ఒకసారి చూడండి, నేను నైట్ టైంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అప్లోడ్ చేద్దామనేసి 11-12 అవుతుందండి ఇప్పుడు. అందుకోసం కొంచెం నిద్ర వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది. మధ్యలో కుట్టేసుకుంది, ఎందుకంటే క్రాస్ పోకుండా మధ్యలో కూడా స్టిచ్చింగ్ చేసి అప్పుడు మనకు డాట్ పాయింట్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా మధ్యలోనే వస్తుంది. ఇలా సైడ్లే మట్టి డాట్ పాయింట్ కుట్టేటప్పుడు ఒక పావించ్, ఒక టెన్షన్ మందం అంటే పాదం మందం వదిలేసుకోవాలి. డాట్స్ చూడండి, క్రాస్ అయినా డాట్స్ అయినా నీట్గా వచ్చినాయి. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా సైడ్లు ఎమ్మటి సేమ్ బ్యాక్ పార్ట్ కూడా సైడ్లలో స్టిచ్చింగ్ చేసేసి ఆ ఎక్స్ట్రా పీసెస్ అన్నీ మొత్తం కటింగ్ చేసింది. మనకు front part back part attached చేసుకోవాలి.
సైడ్లు కూడా మనము కటింగ్ చేసేటప్పుడు స్లోగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఏదో స్పీడ్ స్పీడ్ కట్ చేసాం హడావిడిగా అనుకుంటే మాత్రం అది బ్లౌజ్ కూడా హడావిడిగానే ఉంటుంది. ఫస్ట్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి, మెయిన్ థింగ్. ఇంకొకటి ఏంటంటే మనకు ఓపిక అనేది చాలా ఉండాలి. డాట్స్ బ్యాక్ సైడ్ డాట్స్ ఎలా తీసుకోవాలంటే మనకు వేస్ట్ పార్ట్ ఎంత ఉందో ఆ పార్ట్కి ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి అంటే మినిమం 4 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. తర్వాత హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా డాట్స్ అటువైపు ఇటువైపు ఇలా 3.5 తీసుకొని స్ట్రేట్ లైన్ గీసుకొని క్రాస్ లైన్స్ ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ అటు side half inch cross lines కూడా గీసుకోవాలి. ప్రతి ఒక్కదానికి చూసుకుంటూ నీట్గా ఓపికగా వీడియో చూసుకుంటూ మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మాకు మామూలుగా కటింగ్ వస్తుంది, మేము స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోని మాత్రం స్టిచ్చింగ్ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. స్టిచ్చింగ్ చేసే ముందు మీరు ఇది పక్కన పెట్టుకొని స్టిచ్ చేయండి. బ్లౌజ్ అనేది ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇటు సైడ్ అటు సైడ్ హాఫ్ ఇంచ్ వదిలేసి మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఇలా back side dot point 3.5 inch హైట్లో 3.5 ఇంచ్ హైట్లో తీసుకోవాలి. తర్వాత మనకు waist part back side piping రావాలంటే పైపింగ్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మామూలుగా వేస్ట్ పార్ట్లో హెమ్మింగ్ పట్టి కూడా ఇలా హెమ్మింగ్ పట్టి తీసుకోవాలి. హెమ్మింగ్ పట్టి అయిపోయిన తర్వాత పైనుంచి మనకు గట్టి కుట్టు అనేది ఉంటుంది. అలా పైనుంచి కుట్టేసుకొని లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టిన తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక easy method. Blouse first starting చాలా హార్డ్ అనిపిస్తుంది, కానీ అర్థమైన తర్వాత మన ఓపికతో ఇంట్రెస్టింగ్తో నేర్చుకుంటే మాత్రం చాలా ఈజీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బెల్ట్ పట్టి మనకు బయటికి కనిపించకుండా ఎలా రెడీ చేయాలి చెప్పాను కదా. 2 మనము ప్రతి ఒక్కరు చాలా వరకు అయితే బ్లౌజు ఏంటంటే ఓన్లీ 2 పార్ట్సే తీసుకుంటారు.
సింగిల్ సింగిల్ లైనింగ్ అనేది single piece single piece cut చేశాను. నేను ఇక్కడ డబల్ పీస్తో కటింగ్ చేశాను. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ అనేది చెస్ట్ భాగంలో కరెక్ట్గా కూర్చున్నట్టుగా కరెక్ట్ నీట్గా ఉంటుంది. మనకు ఇన్నర్స్ లేకున్నా కానీ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ లోపల వైపు ఇక్కడ దారాలు కూడా కనిపించకుండా లోపలికి అవుతుంది. ఇది సీదా సైడ్ చూడండి. తర్వాత మనకి ఇటువైపు మనకు అక్కడ జాయింట్ రావాలి అంటే ఫస్ట్ మెయిన్ పీస్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపలికి ఇలా నీట్గా రౌండ్గా రోల్ చేసుకొని పై భాగము కింది భాగము రెండింటిని సీదాగా అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కొంచెం చాలా నైట్ టైం కదండి, మనకు టైం కూడా ఉండదు. ఈ నైట్ టైంలో వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం బ్రేక్ అవుతుంది, నిద్ర వచ్చినట్టుగా ఉంది. ఇంత టైంలో కూడా మనము వీడియోస్ అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా అంటే చాలా కష్టమైన పని. చూడండి, ఇక్కడ మళ్ళీ ఉల్టా తీసినాక బ్యాక్ వైపు, లోపల వైపు, ఫ్రంట్ సైడ్, సీదా వైపు టూ సైడ్స్ చూస్తే ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజు స్టిచ్చింగ్ చేసే విధానం కానీ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కానీ ఎలా ఉంది అనేది చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడము, లైక్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఎందుకంటే వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల కొంతమంది ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇది మీరు పెట్టిన కామెంట్ వల్ల నేనైతే ఇంత రిస్క్ తీసుకొని స్టిచ్చింగ్ కటింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. మనకి ఇక్కడ కాజా పట్టి, ఉక్స్ పట్టి రెడీ చేశాను. ఫస్ట్ ఇప్పుడు కాజా పట్టికి లోపలనేమో లైనింగ్ వస్తుంది, బయట వైపు మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ లైనింగ్ క్లాత్ తోటి కాజా పట్టి, ఉక్స్ పట్టి స్టిచ్చింగ్ చేస్తారు. కానీ కాజా పట్టికి 2 లేయర్స్ ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల వైపు లైనింగ్ క్లాత్ ఉండాలి. రెండు కలిపి స్టిచ్ చేస్తే ఫినిషింగ్ అనేది చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఉక్సులు పెట్టిన తర్వాత కొంచెం టైట్ అయినప్పుడు గట్టిగా గుంజిన లాగినా కానీ అది ఎక్కడ కూడా షింక్ అవ్వకుండా ఖరాబ్ కాకుండా ఉంటుంది.
ఇలా చిన్న చిన్న దారం పూసలు సైడ్లో నీట్గా ఉండకపోవడము, ఇలాంటి వాటి వల్ల అనేది బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా అనిపించదు. స్పీడ్ స్పీడ్ హడావుడిగా కుట్టేసే టైం ఎక్కువ పడుతుంది మనకి. ఇక్కడ చూడండి, సేమ్ నేను ఎలా రెడీ చేస్తున్నాను, ఎలా స్టిచ్ చేస్తున్నానో అలా సేమ్ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. టైం మాత్రం కొంచెము వీడియోలో చూపించడము ఎక్కువే అనిపిస్తుంది, కానీ మనం కుడుతుంటే హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయిపోయిందంటే కొంచెం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఒక్కొక్కరు బ్లౌజ్ కుట్టాలంటే మినిమమ్ 1.5 అవర్ 2 అవర్స్ చేస్తారు, కానీ మనకు లోపల పైపింగ్తో రెడీ చేయాలంటే మినిమం హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ కుట్టేయచ్చు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ పైపింగ్ వేస్తూ కాజా పట్టి ఉక్స్ పట్టి కూడా రెడీ అయిపోయింది. కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ చూడండి ఎలా ఉంది, ఫ్రంట్ పార్ట్ ఎలా ఉన్నది అనేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అటాచ్మెంట్ ఉంటుంది. ఇది ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టికి లోపల వైపు ఇలా లోపల వైపు ఫోల్డింగ్ చేసి మనకు కాజా పట్టికి 2 స్టిచెస్ వస్తాయి, ఉక్స్ పట్టికి సింగిల్ వస్తుంది. పైనుంచి ఇలా ఒకటి గట్టి కుట్టేసుకుంటే మనకు ఫోల్డింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ పెట్టేసి లోపలికి ఫుల్గా మలిచేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకొని సింగిల్ లైన్ తోటి ఇలా లాక్ చేసి నీట్గా ఒక లైన్ కుట్టేస్తే మనకు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా 2 మనకు కాజా పట్టి ఉక్స్ పట్టి రెండు సేమ్ సేమ్ ఎక్స్ట్రాలు అట్లా రాకుండా లోపల పైపింగ్ వల్ల అనేది ఏంటంటే సేమ్ ఫ్రంట్ ఉక్స్ పట్టి ఇలా షోల్డర్ భాగాలు అనేది స్టిచ్ చేసుకోవాలి. Back part, front part, shoulders stitch చేసిన తర్వాత మనకు హ్యాండ్స్ స్టిచ్చింగ్ వస్తుంది. షోల్డర్స్ కూడా మనము స్టార్టింగ్ కుట్టేటప్పుడు రబ్ చేసినట్టుగా అటు ఇటు లాక్ చేసేసేయాలి. షోల్డర్లు కొంచెం క్రాస్లో కూడా స్టిచ్చింగ్ చేస్తే షోల్డర్స్ అనేది గట్టిగా జారిపోకుండా ఉంటుంది మనకు బ్లౌజ్ అనేది. చాలామంది షోల్డర్స్ ఇలా భుజాల నుంచి కిందికి వచ్చేస్తున్నాయి అంటారు కదా, ఆ ప్రాబ్లం ఏంటంటే మనకు షోల్డర్ వైపు నెక్ వైపు కొంచెం క్రాస్గా కుట్టాలి. అలా చూపిస్తున్నాను చూడండి. కొంచెం నెక్ వైపు కొంచెం ఎక్స్ట్రా తీసుకొని మనకు భుజాల సైడు క్రాస్గా స్టిచ్చింగ్ చేయాలి. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి మనకు లోతు, హ్యాండ్స్ లోతు అనేది కొంతమంది ముందుగా తీసుకుంటారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఏంటంటే ముందుగా లోతు తీసుకోకుండా బ్లౌజ్ హ్యాండ్స్ ఫుల్గా పర్ఫెక్ట్గా మొత్తం రెడీ అయిపోయినాక ఇలా హాఫ్ ఇంచ్ ఇలా ఎస్ షేప్లో ఎస్ ఆకారంలో కటింగ్ చేసేసి లోతు తీసేసేయాలి. ఫ్రంట్ పార్ట్ అని తెలియనిక మనకు కచ్చికి పెట్టుకోవాలి. కచ్చికి పెట్టుకొని హ్యాండ్స్ ఈ కచ్చికి ఉన్న పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండింటిని ఒకే సైడ్ వస్తున్నాయని చూసుకోవాలి. చూడండి ఇక్కడ కచ్చికి తీసుకున్నాను కదా, ఆ రెండింటిని కలిపి జాయింట్ చేసేసి స్టిచ్చింగ్ చేసేసేయాలి. ఫుల్ హ్యాండ్స్ కూడా మొత్తం అటు సైడు ఇటు సైడు స్టిచ్చింగ్ చేయాలి. నేను స్టిచ్చింగ్ ఫుల్గా చూపిస్తున్నాను కాబట్టి టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. అదేంటంటే టైం ఎక్కువ పట్టినా పర్వాలేదు కానీ మీకు క్లారిటీగా నీట్గా అర్థమవుతుంది. అలా అనేసి నేను నీట్గా ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. చూడండి హ్యాండ్ మొత్తం ఇలా డబల్ స్టిచ్చింగ్ చేసేసేయాలి హ్యాండ్స్, ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి పోగులు పోతుంది కాబట్టి అలా పోకుండా నీట్గా ఉంటుంది. టూ సైడ్స్ మనకు హ్యాండ్స్ నుంచి వేస్ట్ వరకు సేమ్ సీదాగా పెట్టి చూడాలి. కరెక్ట్ వస్తే ఓకే. ఒకవేళ కరెక్ట్ రానప్పుడు ఏం చేయాలంటే అదొకసారి నేను చెప్తాను. ఇది ఇందులో ఈ బ్లౌజ్ హ్యాండ్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఒకవేళ కొంచెం ఎక్స్ట్రా వస్తుండొచ్చు. అలా ఎక్స్ట్రా వచ్చినప్పుడు మనము చంక వైపు కొంచెం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ చేయాలి. ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా మన సైజ్ బ్లౌజు మెజర్మెంట్, మనం కుట్టే బ్లౌజ్ మెజర్మెంట్ రెండు సేమ్ ఉన్నాయా లేదా అని టేప్ తోటి కొలతలు తీసుకుంటూ టేప్తో కొలతలు పెట్టి మన సైజ్ బ్లౌజ్కి బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఎలా ఉంది మాకు ఈ వీడియో చూడడం వల్ల ఏమైనా మీకు సేఫ్ అనిపిస్తుందా, లేదంటే ఇంకేమైనా డౌట్ అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రము మీరైతే మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే కామెంట్ తోటి నాకు ఇంకొంచెం ఎలా స్టిచ్చింగ్ చూపించాలి అనేది ఐడియా అయితే వస్తుందండి. ఇక్కడ చూడండి మనకు సైడ్లో హ్యాండ్స్ నుండి చంక భాగం మొత్తం వేస్ట్ వరకు అయితే సింగిల్ లైన్ స్టిచ్చింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే కంప్లీట్గా మనకి ఓవర్లుక్ ఎలా వచ్చింది అనేది మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మనకి ఇక్కడ వాళ్ళ యొక్క హార్మోల్ చంక చుట్టుకొలత 6.5 వచ్చింది. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి చాలా అంటే చాలా సన్నగా ఉంటుంది. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 5 ఉంటుంది. ఇలా టేప్ తోటి మార్క్ చేసుకోవచ్చు. లేదు మాకు టేప్ కొలతలు వద్దు అనుకునే వాళ్ళకు నార్మల్గా బ్లౌజ్తో కూడా తీసుకోవచ్చు. మాకేమైనా డౌట్స్ ఉంది, మేము ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి, మాకు ఇది అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు కూడా మీరు ఇచ్చే కామెంట్స్ తోటి నాకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అలానే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క పార్ట్ స్టిచ్చింగ్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా మంచిగా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎంత ఉంది అది ఒకసారి ఫ్రంట్ పార్ట్ సేమ్ మనము అలా ఇప్పుడు చూపిస్తున్న వీడియో ప్రకారం పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ మనకు కస్టమర్ యొక్క నడుము సైజ్ వచ్చేసి 26 ఉంది. దాన్ని టేపు కొలతలతో తీసుకొని 26ని 4 భాగాలుగా చేసుకుంటే మనకు 6.5 వచ్చింది. అది బ్యాక్ వైపు మధ్యలో ఫోల్డింగ్ చేసి ఒక చిన్న మార్క్ వేసి మళ్ళీ 6.5 వరకు అటు సైడు ఇటు సైడు ఒక మార్క్ తీసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చేస్తాయి. అప్పుడు మనకు ఒకసారి వీడియోలో చూసినట్టుగా చూస్తే కానీ అర్థమవుతుంది. ఇలా మనకు స్ట్రేట్గా రావాలి అనుకుంటే అక్కడ మా దగ్గర నేర్చుకున్నాం ఏంటంటే ఒక మార్క్ తీసుకుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనేసి ఇలా స్కేల్తో అయితే ఒక మార్క్ లైన్ గీసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తుంది చూడండి. ఇక్కడ సేమ్ అండి, మీకు మాత్రం కట్టింగ్ మాత్రం ఎక్కడ స్టిచ్చింగ్ మాత్రము ఎక్కడ ఏ చిన్న డౌట్ వచ్చినా కామెంట్ అయితే చేయండి. వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చాలా డ్రెస్సులు, frocks, crop tops, designer blouses, master stitching కూడా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకైతే మీకు నచ్చింది అని అనుకుంటాను. కానీ ఫుల్ వీడియో చూస్తే మాత్రం కరెక్ట్గా అర్థమవుతుంది. సైడ్లో ఎక్స్ట్రా పీసెస్ ఇలా కటింగ్ చేసేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి ఫినిషింగ్ కూడా చూడండి ఎలా ఉంది. హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయితే మంచి ఇన్నర్ పైపింగ్ తోటి వచ్చేసింది. ఇక్కడ చూడండి, మనకు ఇటు సైడ్ చంకలలో 2 బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకే దగ్గర.